Anakapalli జిల్లా అనకాపల్లి గవరపాలెం స్థానిక గంగిరేవు చెట్టు శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం గురుభవానీలు మద్దాల శ్రీను, కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై ఒకటవ చండీయాగ మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా బుధవారం అన్నమాచార్య వాగ్దేయ వరదాయిని వ్యవస్థాపకులు తిమ్మాపాత్రుని చక్రవర్తి ఆధ్వర్యంలో సుమారు మూడు వందల యాభై మంది మహిళలచే అన్నమయ్య సంకీర్తనలు, విష్ణు సహస్రనామం, కోలాటాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, పుర ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని పులకరించిపోయారు. ఈ సందర్భంగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, sdgroups అధినేత కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ, గవరపాలెం గంగిరేవి చెట్టు వద్ద శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం ఆధ్వర్యంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా చండీయాగ మహోత్సవాలు గురు భవానీ మద్దాల శ్రీను, కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ఈరోజు తిమ్మాపాత్రుని చక్రవర్తి ఆధ్వర్యంలో అన్నమయ్య సంకీర్తనలు, విష్ణు సహస్రనామం, కోలాటాలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఇంత చక్కటి కార్యక్రమానికి సహకరించిన తిమ్మాపాత్రుని చక్రవర్తికి శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమం గురు భవానీలు, పెద్ద సంఖ్యలో భక్తులు, అన్నమయ్య వాగ్దేవి వరదాయిని సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః. పార్థ నహి తద్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ఠ పరం.
జై దుర్గా భవాని మాతాకు జై. జై శ్రీకృష్ణ, జై శ్రీనివాస, జై గోవింద. ఈరోజు శ్రీ గంగపరదేశమ్మ భవాని భక్తుల ఆధ్వర్యంలో మా యొక్క ఈ గవరపాలెం గంగిరేవి చెట్టు వద్ద మా పీఠం వద్ద అన్నమయ్య వాగ్గేయ వరదాయిని వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ తిమ్మాపతుని చక్రవర్తి గారి ఆధ్వర్యంలో అన్నమయ్య సంకీర్తనలు, కోలాటం, విష్ణు సహస్రనామ కార్యక్రమాలను అత్యంత కటు రమణీయంగా ఇక్కడ ఈరోజు నిర్వహించడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున కళాకారులు, మహిళలు, భక్తులు అందరూ కూడా విచ్చేసి ఉన్నారు. మేము ఈ యొక్క సంస్థ ద్వారా గత ముప్పై ఒక సంవత్సరాలుగా చండీమాత యాగ మహోత్సవాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క అన్నమయ్య సంకీర్తనల కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా మా ఆశ్రమ గురువు అయినటువంటి మద్దాల శ్రీను అలాగే నేను కలిపి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మాకెంతో సహకరించినటువంటి మా గురువు గారు శ్రీ తిమ్మాపతిని చక్రవర్తి వారికి మా గంగపరదేశమ్మ భవాని భక్తుల ఆశ్రమం తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వారి శ్రీమతి తిమ్మాపతి లక్ష్మి గారుతో పాటు సుమారుగా మూడు వందల మంది పైచీలకు మహిళలతో ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. జై భవానీ, జై జై భవానీ.